హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. 12th December 2025 magic day, చాలా శక్తివంతమైన రోజు. ప్రపంచ వశీకరణ శక్తి ఎక్కువగా ఉండే రోజు. law of attraction అద్భుతమైన రోజు. ఇలాంటి రోజును మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఎవరైతే వారాహ్యమని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు, నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైనా చేయవచ్చు. మీరు ఈ రోజు రాత్రి డిసెంబర్ 11 రాత్రి 12 గంటల నుండి 12 గంటల 59 నిమిషాల్లోపు లేదా రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి 12 గంటల 59 నిమిషాల్లోపు ఈ రెండు టైమింగ్స్లో మీరు చేయవచ్చు. ఈ టైం మిస్ అయిపోయాము అన్నవాళ్ళు రేపు రాత్రి 12 గంటల్లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ప్రపంచ వశీకరణ శక్తి ఎక్కువగా ఉండే రోజును మీరు ఏ కోరిక గురించి అయితే చేస్తారో ఆ కోరిక మీకు 1000% రిజల్ట్ వచ్చే తీరుతుంది. మనకు కావాల్సింది ఒక వైట్ పేపర్ని తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ లేకపోతే బ్లూ రెడ్ కలర్ పెన్, ఏ కలర్ పెన్ అయినా యూజ్ చేయవచ్చు. మీరు ప్రశాంతంగా కూర్చుని చేయాలి. ఎటువంటి నెగటివ్ థాట్స్ లేకుండా మీరు కూర్చుని చేయండి. ఒక 12 సార్లు ఈ వన్ లైన్ని రాయాలి. 12/12 నాకు వివాహం జరిగింది, 12/12 నాకు వివాహం జరిగిందని 12 సార్లు రాయండి. 12/12 నేను ఆరోగ్యంగా ఉన్నాను, 12/12 నేను ఆరోగ్యంగా ఉన్నాను, 12/12 నాకు వ్యాపారంలో లాభాలు వచ్చాయి, 12/12 నాకు వ్యాపారంలో లాభాలు వచ్చాయి, 12/12 నాకు వివాహం జరిగింది, 12/12 నాకు వివాహం జరిగింది, 12/12 నాకు సంతానం కలిగింది, 12/12 నాకు జాబ్ వచ్చింది, 12/12 నాకు జాబ్ వచ్చింది, 12/12 నాకు వీసా వచ్చింది. ఇలా మీరు కోరికను 12 సార్లు రాసిన తర్వాత ఈ పేపర్ని మీ పిల్లో కింద పెట్టి పడుకోండి. ప్రతిరోజు మీరు పేపర్ని పడుకునే ముందు ఒకసారి చూడండి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్ని హారతి కర్పూరంతో కానీ క్యాండిల్తో కానీ కాల్చేసి ఆ యాష్ని universe లోకి వదిలేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.